Allu Arjun కథానాయకుడిగా అట్లీ దర్శకత్వంలో తెరకెక్కబోతున్న సైఫై యాక్షన్ థ్రిల్లర్ గురించి రోజుకో వార్త వస్తోంది. అసలే ప్రోమో వీడియోలోనే హాలీవుడ్ స్టూడియోని చూపించారు. అయితే ఈ సినిమాలో హీరోయిన్ ఎవరో తెలుసా? Bollywood top heroine Deepika Padukone. ఆమె ఒక కీలక పాత్రలో నటించబోతుందని అధికారిక ప్రకటన వెలువడింది. సన్ పిక్చర్స్ సంస్థ దీనికోసం ప్రత్యేకంగా రూపొందించిన స్టైలిష్ ప్రోమో ద్వారా దీపికాను తెరపై పరిచయం చేస్తూ సినిమాపై ఆసక్తిని భారీగా పెంచింది. ఈ సినిమా ద్వారా దీపిక తొలిసారి అల్లు అర్జున్తో స్క్రీన్ షేర్ చేయనుండగా అట్లీతోనూ ఇదే ఫస్ట్ కొలాబరేషన్ కావడం విశేషం. దీనివల్ల సినీ వర్గాలు, అభిమానుల్లో భారీ అంచనాలు మొదలయ్యాయి. అందులోనూ ఇది ఒక ఫ్యాంటసీ సైఫై థ్రిల్లర్ కావడంతో దీపికా పాత్ర మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. ప్రోమో వీడియోలో Deepika Padukone ఓ యోధురాలిలా కనిపించింది. స్పెషలైజ్డ్ యాక్షన్ కాస్ట్యూమ్ ధరించి చేతిలో ఖడ్గంతో సీజీఐ టెక్నాలజీతో రూపొందించిన గుర్రంపై ఆమె స్వారీ చేస్తూ కనిపించడం సూపర్ అనిపించింది. మోషన్ క్యాప్చర్ టెక్నాలజీ ద్వారా రూపొందించిన ఈ సన్నివేశాలు అట్లీ ఈ ప్రాజెక్ట్ను ఎంత బాగా డిజైన్ చేస్తున్నాడో చూపిస్తున్నాయి. ఈ సినిమాను పాన్ వరల్డ్ రేంజ్లో రూపొందిస్తున్నారు. తమిళ నిర్మాతలైన సన్ పిక్చర్స్ తొలిసారిగా ఓ తెలుగు తెర స్టార్తో కలిసి పనిచేయడం గమనార్హమనే చెప్పాలి. దీన్ని బట్టి సినిమాకి ఉన్న grand scale, cross industry value స్పష్టమవుతోంది. ఒక రకంగా ఇది ఉత్తర దక్షిణ భారత సినిమా వేదికలను ఒకే ఫ్రేమ్లోకి తెచ్చే ప్రయత్నమనే చెప్పొచ్చు. దీపిక ఈ సినిమాలో హీరోయిన్ అనే అనౌన్స్మెంట్ మంచి టైమింగ్తో వచ్చింది. కొన్ని రోజుల క్రితమే Deepika Padukone సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కే స్పిరిట్ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్న సంగతి తెలిసిందే. ఆ సమయంలో ఆమె డిమాండ్లు ఎక్కువగా ఉన్నాయన్న వాదనలు వచ్చాయి. ఇరవై ఐదు కోట్ల రెమ్యూనరేషన్, పది శాతం లాభవాటా, ముప్పై రోజుల షూటింగ్లో ప్రతిరోజు ఆరున్నర గంటలు మాత్రమే కాల్ షీట్స్ వంటి షరతులు వంటివి. అయితే మరికొందరేమో ఆమె తల్లి అయినందున వర్క్ అలాగే లైఫ్ బ్యాలెన్స్ కోసం వంటివి ఇలాంటివి కోరుకుంటుందని కూడా చెప్పారు. ఏది ఎలా ఉన్నా స్పిరిట్ నుంచి ఆమె తప్పుకున్న వెంటనే ఏఏ ట్వంటీ టూ అలాగే ఏఏ సిక్స్లో ఈ విధమైన క్లాస్ ఎంట్రీ రావడంతో ఫోకస్ మళ్లీ ఆమె పైన పడింది. ఈ సినిమా ద్వారా Deepika Padukone మరోసారి తన పాన్ ఇండియా స్టార్డమ్ను నిరూపించనుంది. ఇప్పటికే కల్కి two eight nine eight A D టూలో ఆమె పాత్రపై మంచి బజ్ నెలకొనగా ఇప్పుడు ఏఏ ట్వంటీ టూ ఏఏ సిక్స్లో ఇలా ఓ ఫ్యూచరిస్టిక్ యాక్షన్ రోల్ తీసుకోవడం ద్వారా ఆమె కెరీర్లో మరో మైలురాయి చేరుకోనుంది. అల్లు అర్జున్ అభిమానులకు కూడా ఈ జంటను తెరపై చూడడానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.